Hi friends, welcome to Indian Amma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation అనుకుంటున్నారా? చూసేద్దామా? చెట్టు విలువ ఎండాకాలంలోనూ, గురువు విలువ కష్టాల్లోనూ, దైవం విలువ ఆపదలోనూ, స్నేహం విలువ బాధల్లోనూ ఖచ్చితంగా తెలుస్తుందండి. అందుకే ఎప్పుడు ఏదైనా కాపాడుకోవాలి. నిజమే కదండి. ఎండాకాలం వస్తే మనకి ఏ చెట్టు కిందకి వెళ్దామా, ఎక్కడ చల్లగా ఉంటుందో అనేది చూస్తూ ఉంటాము. మనకి గురువే కదండి మొదటి దైవం అని చెప్పి అంటారు. నిజంగా గురువుని కానీ, దైవాన్ని కానీ, దేవుణ్ణి కానీ ఇలాంటి ఎప్పుడు మర్చిపోమాకండి. ఫ్రెండ్స్ని కూడా ఎప్పటికీ దూరం చేసుకోకండి. ఎందుకు అంటే కనుక స్నేహితులు మన ముందు ఉండి ఇది కరెక్ట్, ఇది రాంగ్ అని చెప్తూ ఉంటే, మనం తెలుసుకుంటూ ఉంటే కనుక వాళ్ళ విలువ కూడా మనకు తెలుస్తుందండి. ఎప్పుడు ఏది వదులుకోకూడదు, ఏది మర్చిపోకూడదు. మీకు ఈ quotation ఏమనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకా మీకు ఎలాంటి కొటేషన్స్ అయినా కావాలి అంటే video కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ video చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మరో quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. మంచి మంచి కొటేషన్స్ పంపించండి. నా ఇన్స్టా ఐడి విజయరాణికే అని ఉంటుంది, ఇంకొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది, ఫేస్బుక్ ఐడి ఉంది విజయరాణికే అని ఉంది. అక్కడ మీ మంచి మంచి కొటేషన్స్ పంపిస్తే నేను కూడా అది video చేయటానికి ట్రై చేస్తాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయటం మర్చిపోకండి. మరొక video తో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.